ప్రేమ, విధి ఈ రెండిటి మధ్య ఉండే సంబంధం గురించి చెప్పే ఒక కథ ఇది. దీన్ని కేవలం ఒక పురాణగాథగా కొట్టిపారేలేం. ఎందుకంటే ఇది ఎక్కడో మన జీవితాలను కూడా ప్రతిబింబిస్తుంది. అసలా కథేంటో, దాని వెనుకున్న ఆ లోతైన అర్థమేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ కథ మొదలయ్యేది బృందావనంలో. ఒక అందమైన ఉదయం. గోపికలందరూ వాళ్ల ప్రియమైన కృష్ణుడి చుట్టూ చేరారు. వాళ్ళందరి మనసులోనూ ఎప్పట్నుంచో ఒక చిన్న, చాలా అమాయకమైన ప్రశ్న ఉంది.
అందరూ కలిసి కృష్ణుణ్ణి అడిగారు, కృష్ణ, మా అందరిలో నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం? ప్రతి ఒక్కరి కళ్లలోనూ ఒకటే ఆశ, కృష్ణుడు తమ పేరే చెబుతాడని ఒక చిన్న ఆరాటం. చూట్టానికి చాలా సింపుల్గా అనిపించే ఈ ప్రశ్నే ఈ మొత్తం కథకు కారణమన్నమాట.
దానికి కృష్ణుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి అడిగిన ప్రతి గోపిక వైపు తిరిగి చాలా ప్రేమగా చెప్పాడు, నాకు నువ్వంటేనే అందరికన్నా ఎక్కువ ఇష్టం. ఇక్కడ ఆశ్చర్యమేంటంటే అతను ఈ మాట ఒక్కరితో కాదు, అడిగిన ప్రతి ఒక్కరితోనూ ఇదే మాట చెప్పాడు. ప్రతి ఒక్కర్నీ తనే అత్యంత ప్రియమైన వ్యక్తి అని నమ్మేలా చేశాడు.
సరే, కృష్ణుడు గోపికలకిలాంటి సమాధానాలిచ్చాడన్న విషయం నెమ్మదిగా రాధ వరకు చేరింది. అంతే, అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఈ మాట వినగానే రాధ మనసుకి చాలా కష్టమనిపించింది. తన ప్రేమనే శంకించినట్టు, అసలు తన స్థానమేంటి అని కృష్ణుడు ప్రశ్నార్థకం చేసినట్టు ఆమె ఫీలయ్యింది. ఆ గందరగోళం, కోపంతో నిండిన హృదయంతో ఆమె నేరుగా కృష్ణుడి దగ్గరకు వెళ్ళింది.
ఆమె నేరుగా కృష్ణుడి దగ్గరికెళ్ళి సూటిగా కళ్లలోకి చూసి అడిగింది, కృష్ణా, నిజం చెప్పు, నీకు ఆ గోపికలంటే ఇష్టమా లేక నేనంటే ఇష్టమా? ఆమె గొంతులో బాధ, ప్రేమ రెండూ కనిపిస్తున్నాయి. ఆమెకు ఒకే ఒక్క క్లియర్ ఆన్సర్ కావాలి. రాధ ప్రశ్నలో ఉన్న బాధను కృష్ణుడు అర్థం చేసుకున్నాడు. కాని ఆ సిచ్యుయేషన్ని వాడుకొని ప్రేమ గురించి ఒక అద్భుతమైన నిజాన్ని చెప్పాడు. అతని సమాధానం ప్రేమ యొక్క అసలైన లోతు ఏంటో మనకు చూపిస్తుంది.
అది వినగానే కృష్ణుడు గట్టిగా నవ్వాడు. కాని అది వెటకారంగా నవ్విన నవ్వు కాదు. రాధా అమాయకత్వం మీద ఉన్న అపారమైన ప్రేమతో, వాత్సల్యంతో నవ్విన నవ్వది. అయ్యో పిచ్చిరాధా అన్నాడు.
అప్పుడు చెప్పాడు, నేను గోపికలకి చెప్పింది అబద్ధం కాదు, నిజమే. ఎందుకంటే నేను చూసే ప్రతిదాంట్లో, నేను కలిసే ప్రతి మనిషిలో నాకు కనిపించేది నువ్వే రాధా. నా చుట్టూ ఉన్నదంతా నువ్వే. అందుకే వాళ్లలో నిన్ను చూస్తూ వాళ్లని ప్రేమిస్తున్నాను.
కృష్ణుడి మాటలు వినగానే రాధ మనసు ఆనందంతో నిండిపోయింది. కాని సరిగ్గా ఆ ఆనందంలోనే మనసుని మెలిపెట్టే ఒక నిజం బయటపడింది. ఈ కథలో అత్యంత ఎమోషనల్ పాయింట్ ఇదే.
కృష్ణుడి ప్రేమకు పొంగిపోయిన రాధ చాలా సంతోషంగా ఇంకాస్త క్యూరియాసిటీతో అడిగింది, అయితే కృష్ణ, నేను లేని చోటు అంటూ ఎక్కడ ఉంది? ఆమె ప్రశ్నలో ఎంత నమ్మకం, ఎంత ఆనందమున్నాయో చూడండి.
ఆ ప్రశ్న వినగానే కృష్ణుడి కళ్ళు చెమ్మగిల్లాయి. ముఖంలో నవ్వు పోయింది. గొంతులో వర్ణించలేని బాధతో అన్నాడు, నా తలరాతలో రాధా అంటే చూడండి, ఈ విశ్వమంతా రాధే ఉన్నా తన తలరాతలో, తన జీవితంలో మాత్రం రాధ లేదు.
సరే, ఇప్పుడు ఈ కథ నుంచి బయటికొచ్చి మన నిజ జీవిత సంబంధాల గురించి ఆలోచిద్దాం. ఎందుకంటే ఈ కథ సాక్షాత్తు ఆ దేవుడికే దక్కని ఒక అదృష్టం గురించి మనకు గుర్తుచేస్తుంది.
ఒక్కసారి ఆలోచించండి, సాక్షాత్తు ఆ కృష్ణుడికే తను ప్రేమించిన రాధతో జీవితాంతం కలిసి బ్రతికే అదృష్టం దొరకలేదు. కాని మనలో, అంటే మనుషుల్లో చాలామందికి ఆ అదృష్టం దక్కుతుంది. మనం ప్రేమించిన వాళ్లతో పెళ్లి అనే బంధంతో జీవితాంతం కలిసి ఉండే అవకాశం మనకుంది.
కాని ఈ అవకాశం దొరికినా, ఈ అదృష్టమున్నా అందరూ దాన్ని నిలబెట్టుకోలేరు. కొంతమంది జీవితాంతం కలిసుంటారు, కొంతమంది ఏవేవో కారణాల వల్ల మధ్యలోనే విడిపోతారు. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతోంది. దేవుడికే దక్కని ఈ అదృష్టాన్ని మనమెలా చూస్తున్నాం?
అందుకే చివరిగా ఈ కథ మనందరి ముందు ఒక పెద్ద ఫిలసాఫికల్ ప్రశ్నను పెడుతుంది. మన బంధాల గురించి, మనకు దక్కిన అదృష్టం గురించి మనల్ని మనం లోతుగా ప్రశ్నించుకునేలా చేస్తుంది.
అంటే దేవుడికే దక్కని ఒక గొప్ప అదృష్టం మనకు దొరికినందుకు సంతోషపడాలో, లేదా ఎలాగో విడిపోవాలని రాసిపెట్టి ఉన్నప్పుడు ఈ బంధం ఎందుకు మొదలైంది అని బాధపడాలో, ఇదొక పెద్ద డైలమా అనమాట. ఈ కథ మనల్ని ఇలాంటి ఆలోచనల్లో పడేస్తుంది.
అంటే మన జీవితంలోకి వచ్చిన ప్రేమను ఒక వరంగా చూసి ఆ క్షణాల్ని ఆస్వాదించాలా, లేదా దాని ముగింపు గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండాలా? చూడండి, ఈ కథ మనకు సమాధానమైతే ఇవ్వదు, కాని మనల్ని మనం ప్రశ్నించుకునేలా మాత్రం చేస్తుంది. సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ ప్రశ్నతోనే ఈ కథను ముగిద్దాం.